Hi friends, hello, welcome to Easy Drive Shorts. Friends, ఈ వీడియోలో మనం సింపుల్గా హారన్ గురించి తెలుసుకుందామండి. చూడండి, హారన్ మనం ఏ హ్యాండ్తో యూజ్ చేయాలంటే మనం హారన్ రైట్ హ్యాండ్తో, అది కూడా రైట్ హ్యాండ్ తంబ్ ఫింగర్తో స్టీరింగ్ని వదిలేసి ఇలా హారన్ కొట్టకుండా స్టీరింగ్ని యాక్సెస్ చేస్తూనే హారన్ని ఇలాగా ఫింగర్తో, మన థంబ్ రైట్ హ్యాండ్ థంబ్ ఫింగర్తో హారన్ యూజ్ చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది అండ్ సేఫ్టీ కూడా. ఇక్కడ కొన్ని కార్లు ఇక్కడ హారన్ ఉంటుంది, సేమ్ దాన్ని కూడా ఇలానే యాక్సెస్ చేయాలి. సో మనం సింగిల్ హ్యాండ్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఇలా కాకుండా కొంచెం అంటే మనకు బాగా డ్రైవింగ్ వచ్చేసిన తర్వాత కొంచెం అడ్వాన్స్డ్ లెవెల్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనం ఇక్కడ పట్టుకొని డ్రైవ్ చేస్తాం. సో ఇక్కడ మనం ఇక్కడ కరెక్ట్గా మనకి వన్ ఓ క్లాక్ పొజిషన్లో కారు, మన క్లాక్లో అయితే వన్ ఓ క్లాక్ పొజిషన్లో మనం హ్యాండ్ని పట్టుకొని అప్పుడు నేనైతే హారన్ని ఇలా యూజ్ చేస్తాను, ఇలా యూజ్ చేస్తాను. సో మనం హారన్ యూజ్ చేయాలంటే న్యూ లెర్నర్స్ అందరూ ఇక్కడ స్టీరింగ్ ఇక్కడ మాత్రమే పట్టుకోవాలి. త్రీ ఓ క్లాక్ పొజిషన్లో ఇక్కడ పట్టుకొని థంబ్ ఫింగర్తో జస్ట్ వన్ టైం ప్రెస్ చేస్తే, ఇలాగా వన్ టైం ప్రెస్ చేస్తే మనకి ఆపోజిట్లో ఎవరు అడ్డు లేకపోయినా ఒక వెహికల్ని కానీ ఒక ఆబ్జెక్ట్ని కానీ ఒక పర్సన్ కానీ ఓవర్టేక్ చేసేటప్పుడు ఇలా సింగిల్ ట్యాప్ అనేది కంపల్సరీ చేయాలి. ఓవర్టేకింగ్ కోసం అనేది ఇది ఖచ్చితంగా చేయాలండి, ఒక ఇంటిమేషన్ ఇచ్చేది అలాగా. మన ముందు వచ్చే పర్సన్ ఖచ్చితంగా జరిగితేనే మనకి ప్లేస్ సరిపోతుంది అనుకున్న టైంలో అయితే మనం స్టీరింగ్ని పట్టుకొని ఇదే థంబ్ ఫింగర్తో మనం ఇలా టూ ట్యాప్స్ చేయాలండి. అలా టూ ట్యాప్స్ చేస్తే ఎదుటి వాళ్ళకి కొంచెం సౌండ్ ఎక్కువ వచ్చి మనకి మీరు కొంచెం జరగండి, మీరు జరిగితేనే మాకు ప్లేస్ సరిపోతుంది అని చెప్పడానికి యూస్ చేయొచ్చు. సో మనం ఇలా టూ ట్యాప్ చేసినా కానీ వాళ్ళు జరగకుండా అలాగే రోడ్డు మీద పక్కన వాళ్ళకి ప్లేస్ ఉన్నా కానీ మనకి సైడ్కి వెళ్ళకుండా ఇలాగే రోడ్డు మీద వస్తుంటే కనుక మనం ఖచ్చితంగా అప్పుడు అలా కంటిన్యూ హారన్ అండ్ ఎక్కువ ట్యాప్స్ చేయొచ్చు. అంతేగాని మనకి ఎదురు అడ్డు లేకుండా మనం కంటిన్యూగా ఇలా హారన్ చేయకూడదు. సింపుల్గా సింగిల్ ట్యాప్, డబుల్ ట్యాప్ చేయాలి. Thank you friends, thanks for watching.